బిర్యానీలో ఉప్పు, పొయ్యి కింద నిప్పు రెండు జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇదేమో దగదగదగానే మండిపోతా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మసూరా బియ్యంతో చికెన్ బిర్యానీ అయితే చేసి చూపిస్తాను. అది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ గా, ఈజీగా మన ఇంటి దగ్గర మనం చేసుకునే విధానం. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేద్దాం రండి. ఒకటిన్నర కిలో చికెన్ అయితే తీసుకున్నాను. బిర్యానీ ముక్క కట్ చేసి నీట్ గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒకటిన్నర కిలో చికెన్ కి ఒకటిన్నర కిలో బియ్యం అయితే తీసుకున్నాను. చక్కగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. బిర్యానీకి కావాల్సిన మసాలాలు: కల్లుప్పు ఒకటిన్నర టేబుల్ స్పూన్, కారం ఒకటిన్నర టేబుల్ స్పూన్, అలాగే ధనియాల పొడి, అల్లం పేస్ట్ రెండు టేబుల్ స్పూన్, పట్టా లవంగాలు యాలకులు దంచుకున్న పొడి half table spoon, chicken masala ఒక table spoon, garam masala half table spoon. ఇవే మసాలాలు. ఇప్పుడు మనము చికెన్ ఇందులో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటినన్నిటిని చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇలా కలుపుకుందాం మసాలాలు మొత్తం. ఇప్పుడు చికెన్ ముక్కలు ఇందులో వేసుకుందాం. చికెన్ ముక్కలు వేసుకొని మసాలా ముక్కలకు పట్టే విధంగా చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. కలుపుకున్న ముక్కలు మసాలాలో ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. నాలుగు మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అలాగే మూడు టమాటాలు తీసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, హాఫ్ కట్ట పుదీనా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారా కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. అలాగే నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్లు పోయి చక్కగా రగిలించుకున్న తర్వాత వెడల్పాటి పాత్ర ఒకటి పెట్టుకొని ఇప్పుడు ఇందులో వంద గ్రాములు నూనె వేసుకుందాం. ఇందులో నెయ్యి వేసుకోవాలంటే వేసుకోండి, నేనైతే వేయడం లేదు. నాలుగు యాలకులు, నాలుగు చెక్క పలుకులు, నాలుగు లవంగాలు ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు చక్కగా అలా వేగినప్పుడు నాలుగు బిర్యానీ ఆకులు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఆనియన్ వేగుతున్నప్పుడు కాస్త కస్తూరి మేతి వేసుకొని, అలాగే కాస్త పుదీనా వేసుకొని వేపుకోవాలి. కస్తూరి మేతి పుదీనా ఆయిల్లో వేగితే మంచి ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. చూస్తున్నారు కదా, ఆనియన్ ఈ విధంగా మెత్తపడినాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు అలా వేపుకుందాం. ఇప్పుడు ఇందులో పెరుగు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని కాస్త మెత్తపడేంత వరకు మనం అలా వేపుకుందాం. ఇప్పుడు కల్లు ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్ ఒక్కసారి అలా వేపుకుందాం.
ఈ విధంగా టమాటా మెత్తపడినాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. ఇందులో కాస్త వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులో వేసుకుందాం. చక్కగా మనం అలా ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఇలా మెల్లిగా కలుపుకుంటూ మనము బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ అంటే ఏటో కాదండి, కింద పొయ్యి నిండా కట్లు దోపేసినామంటే హై ఫ్లేము, కట్లు బయట పెరికేస్తే లో ఫ్లేము. చాలా చక్కగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మసూరా బియ్యం మీరు ఏ బౌల్తో అయితే తీసుకుంటారో దాంతో ఒకటికి రెండు లెక్కన వాటర్ వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకుందాం. వాటర్ వేసుకున్న వెంటనే నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు పిండుకున్నాను. ఆ రసం అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనము ఒక్కసారి బిర్యానీలో ఉప్పు చూసుకుందాం. ఫ్రెండ్స్, బిర్యానీలో ఉప్పు, పొయ్యి కింద నిప్పు రెండు బాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి మనము వాటర్ మరిగించుకుందాం. బిర్యానీలో ఉప్పు, పొయ్యి కింద నిప్పు రెండు జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇదేమో దగదగదగానే మండిపోతా ఉంది. చక్కగా ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు రైస్ వేసుకునేస్తాం. రైస్ వేసుకున్న వెంటనే చక్కగా ఓపికగా ఒక్కసారి అలా కలుపుకొని ఇక మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాయిల్ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి అలా కలుపుకుందాం ఓపికగా. ఈ విధంగా రైస్ మనకి పైకి వచ్చే కొద్దికి మనం మంట అనేది పొయ్యి కింద తగ్గించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పొయ్యి కింద మంటే లేదు, ఆ సెగతోనే మనకి బిర్యానీ అయితే దమ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనము బిర్యానీ దమ్ పెట్టుకునేద్దాం. చూసారా, ఈ విధంగా ముక్కాలు పోసి బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనకు దమ్ములో బాయిల్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి మనం ఇప్పుడు దమ్ వేసుకునేద్దాం. కాస్త గరం మసాలా పొడి అలా వేసుకుందాం. నాలుగు ఆకులు పుదీనా అలా వేసుకుందాం. ఇప్పుడు ఆవిరి బయట పోనీకుండా మూత పెట్టి ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకుందాం. ఆ సన్నని సెగ మీద అలా పెట్టుకున్నారంటే మనకి బిర్యానీ పర్ఫెక్ట్ గా దమ్ అయిపోతుంది. పది నిమిషాలు అయితే అయింది. ఒక్కసారి దమ్ము తీసి చూద్దాం. అబ్బా, గప్పని ఆవిరి కొడుతున్నది ఫ్రెండ్స్. చాలా గమ గమ గమని స్మెల్ వస్తున్నది. ఇలా చక్కగా ఓపికగా కలుపుకుందాం.
గరిటె పెట్టి ఎలా పెడితే అలా కలుపుకుంటా ఇలా ఓపిగ్గా చక్కగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ స్మెల్ గమ్మ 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 అని వస్తా ఉన్నది ఫ్రెండ్స్, కమ్మగా. ఇక తగ్గేదే లేదు, ఒక పట్టు పట్టియాల. చూసారా రైస్ పల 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 పలని. కొద్దిగా టేస్ట్ చేద్దాం, నాకైతే ఆగలేకపోతున్నాను. అబ్బా, అటు నోట్లో పడ్డదో లేదో దాని ఫ్లేవరు దాని రుచి అదిరిపోయింది అంతే. సో కాబట్టి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను.